వంశీ గారు, లేదు సార్, ఏ సినిమాకైనా ఎపిక్ స్పీచ్ అనేది ఇప్పుడు మీరు ఉంటే స్టేజ్ మీద అదే ఎపిక్ స్పీచ్ అవుద్ది. ఎపిక్ టీజర్ లాంచ్కి మీరు అసలు మీరు ఒక మాట కూడా మాట్లాడలేదు, ఏంటిది?
మావాడు చెప్పడం మర్చిపోయాడు కానీ ఒకసారి ఒకసారి జరగను. ఫస్ట్ సెమిస్టర్ అంటే పార్ట్ 1 ఇది. అది ఫస్ట్ సెమిస్టర్ అని ఊరే పెట్టాడు అనుకోవద్దు, అది పార్ట్ 1 అని చెప్పడానికి పెట్టాడు. సీక్వెల్ ఉంది దీనికి.
ఓకే సార్, అయినా మీరు ఓంకారం మీద అయితే స్టార్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి. సో అసలు అంటే ఎపిక్ అనేది ఎలా స్టార్ట్ అయింది అంటే 90s తీసిన 90s అంతా కూడా ఒక రూరల్ డ్రామా ఇదంతా ఇలా ఉంటుంది కదా. సో దీన్ని అసలు ఎపిక్ అనేది ఇప్పుడు మొత్తం టోటల్గా ఓవర్సీస్లో ఇది చెప్పినప్పుడు ఈ ఐడియా మీ దగ్గరికి వచ్చినప్పుడు అంటే మీకు బాగా కనెక్ట్ అయింది ఏంటి దీంట్లో?
నేను 90s చూసిన తర్వాతే ఆదిత్య అని అప్పుడు ఇమీడియట్గా పిలిచి సినిమా చేద్దాం ఆదిత్య అని చెప్పాను నేను. అప్పుడు తను ఒక వేరే అనుకుని జరిగింది, కొంచెం టైం పట్టింది. కానీ తర్వాత వచ్చినప్పుడు నాకు ఈ రామ్ కామ్ చెప్పినప్పుడు ఇమీడియట్గా చేద్దామని, ఎందుకంటే నేను బేసిక్గా I mean ప్రొడక్షన్లో I mean ఎన్ని జానర్ సినిమాలు తీసినా నేను మామూలుగా ఈ రామ్ కామ్స్కి చాలా పెద్ద ఫ్యాన్ని. నాకు ఎప్పుడన్నా ఏం మాయ చేసావే లాంటి సినిమా తీయాలని అది. సో ఆ స్పేస్లో ట్రై చేసాము ఫారెన్ ఎడ్యుకేషన్ బేస్ మీద. అసలు అనుకోకుండా నాకు ఈ సంవత్సరం 2 దేశాల్లో చదువుకున్న సినిమాలు వచ్చినాయి, ఒకటి లండన్, ఒకటి యుఎస్. సో ఒక 2-3 మంత్స్ గ్యాప్లో 2 సినిమాలు రిలీజ్ అవుతాయి.
మొత్తానికి ఎడ్యుకేషన్ మీద అలా దృష్టి పెట్టాల్సి వచ్చింది అనమాట.
మొన్న ఏమో ధనుష్తో పల్లెటూరులో ఎలా చదవాలో చూపిస్తే, ఇప్పుడు అమెరికాలో ఏం చేస్తున్నారో లండన్లో ఏం చేస్తున్నారో కూడా ట్రై చేసాం నెక్స్ట్ ఇయర్. అందుకే.